భగవాన్ శ్రీ venkaiyaswamy వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కోటి తీర్థంలో స్వామివారు ఉన్న రోజుల్లో రాత్రివేళ స్వామివారు కాలినడకన సోమశిలకు వెళ్ళి అక్కడున్న సోమేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి నేరుగా nellore లోని శ్రీ రంగనాయకుల స్వామివారి దేవస్థానాన్ని దర్శించుకుని కొద్దిసేపటికల్లా మళ్ళీ కోటి తీర్థానికి వచ్చేవారు. అంతేకాదు, ఒకేసారి వేర్వేరు చోట్ల కనిపించేవారు. nellore కు సోమశిలకు మధ్య దూరం దాదాపు 50 మైళ్ళ దాకా ఉంటుంది. అయితే venkaiyaswamy వారు ఒక్క జాములోనే ఇటు నుంచి అటుకు, అటు నుంచి ఇటుకు వచ్చేస్తున్నారంటే మెరుపు వేగంతో ఆయన పయనం ఉంటుందన్నమాట. ఆ రాత్రి వేళల్లో స్వామివారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారో, ఎంత దూరమైనా సరే ఎలా వెళ్తారో అనూహ్యం. మధ్యలో పెన్నా నది కూడా ఉంది. అందులోనూ ఆ కాలంలో విద్యుత్ దీపకాంతులు కూడా లేవు. గుడ్డి దీపాల వెలుతురు మాత్రమే అక్కడక్కడా బిక్కుబిక్కుమంటూ ఉండేది. గ్రామాల్లోనూ అడవి ప్రాంతాల్లోనూ రాత్రివేళ పెను చీకటి భయం గొలిపే విధంగా ఉంటుంది. అలాంటి చిమ్మ చీకట్లో స్వామివారు అలా చాలాసార్లు తిరుగుతుండేవారంటే సామాన్యులకు, మానవ మాతృలకు అది సాధ్యమయ్యే పనేనా? మహాయోగులు, అవధూతలకే అలాంటి లీలలు సాధ్యం. ఒకేసారి వేర్వేరు చోట్ల కనిపించడం కూడా అవధూతల లీలల్లో భాగమే. భగవాన్ శ్రీ venkaiyaswamy వారు సశరీరంతో ఉన్నా లేకున్నా స్వప్న దర్శనంలో కొందరికి, నేరుగా కొందరికి నేటికీ కనిపిస్తూనే ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అలా ఆ అవధూత స్వామి తన అమోఘమైన లీలలను ఇప్పటికీ ప్రదర్శిస్తూనే ఉన్నారు. స్వామివారి భక్తులకు ఎల్లవేళలా తన ఆశీస్సులను అందిస్తూనే ఉన్నారు. నిరంతర తపస్సుతో, ధ్యానంతో, బ్రహ్మజ్ఞానంతో ఆత్మసాక్షాత్కారం పొందిన మహనీయుడు యోగ యోగీశ్వరుడు. కనుకనే శ్రీ venkaiyaswamy వారు అలా వేరువేరు చోట్ల ఒకే సమయంలో కనిపించడం సాధ్యమైంది. మీరు నన్ను చూస్తుంటే నేను మిమ్మల్ని చూస్తుండ్లా అయ్యా అనేవారు స్వామివారు అప్పుడప్పుడు. తన భక్తులు మనసారా కోరుకుంటే స్వామివారు కనిపించకపోవడం ఏముంటుంది? బహుశా అందుకే స్వామివారు అలా అన్నారేమో. ఒకసారి ఒక భక్తుడు nellore రంగనాయకుల స్వామి దేవస్థానంలో కనిపించిన శ్రీ venkaiyaswamy వారిని చూసి, స్వామి, దేవుడు ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు అని అడిగితే, నీ ముందు కూర్చున్నా ఆయన్ను నన్ను కనుక్కోగలవా అయ్యా అన్నారు స్వామివారు చిరునవ్వుతో. అయినప్పటికీ ఆ భక్తుడు స్వామివారి మహిమను కనుగొనలేకపోయాడు. ఈ విశ్వమంతా ఆ భగవంతుని స్వరూపమే కదా. అయినా దైవాంశ సంభూతుడైన అవధూత భగవాన్ శ్రీ venkaiyaswamy వారిని అప్పట్లో చాలామంది అవధూతగా, దైవాంశ సంభూతునిగా గుర్తించలేకపోయేవారు. మానవ రూపంతో మన కళ్ళ ముందు నిలిచిన ఆ మహాయోగిని, యోగ యోగీశ్వరుని, సద్గురుదేవుని కనుగొనలేకపోవడం దురదృష్టం కాక మరేమిటి? స్వామివారి కోటి తీర్థంలో ఉండే రోజుల్లోనే మరో అద్భుతమైన లీలను ప్రదర్శించారు. అప్పట్లో కోటి తీర్థం పరిసర గ్రామాల్లో ఒక భయంకరమైన వ్యాధి ప్రజలను పీడిస్తుండేది.
వ్యాధిగ్రస్తుల ఉదరం పొట్ట క్రమంగా పెరుగుతూ మోయలేనంత లావుగా మారిపోయేది. కాళ్ళు చేతులు మాత్రం కర్రపుల్లల్లా బాగా శుష్కించిపోయేవి. కాలేయ వ్యాధికి సంబంధించిన జబ్బుతోనో ఏమో వారు పడుతున్న బాధలు వర్ణనాతీతంగా ఉండేవి. అలాంటి అంతుపట్టని ప్రాణాంతక జబ్బులను నయం చేసేవారు లేక వ్యాధిగ్రస్తులు శాపగ్రస్తుల్లా మారి ఆ వింత వ్యాధితోనే శుష్కించిపోయి చివరికి చనిపోయేవారు. ఎంతో కాలం నుంచి వస్తున్న ఈ వ్యాధులను అరికట్టేవారు లేక ఆ గ్రామాల ప్రజలు అల్లాడిపోయేవారు. ఒకసారి ఈ వ్యాధి వచ్చిందంటే ఇక మరణించడం తప్ప మరో మార్గాంతరం లేదని రోగుల కుటుంబాలు హడలిపోయేవి. ఆ దశలో దయామయుడైన భగవాన్ శ్రీ venkaiyaswamy వారు వారికి సాక్షాత్తు భగవంతునిలా దర్శనమిచ్చారు. స్వామివారి మహిమలను ఆ నోటా ఈ నోటా విన్న జనమంతా తమ బాధలు తీర్చి ప్రాణాలు నిలబెట్టాలని కన్నీటితో స్వామివారి వద్దకు వచ్చి అభ్యర్థించేవారు. వారి ప్రార్థనలను మన్నించి స్వామివారు నేరుగా అక్కడే ఉన్న పెన్నానది ఒడ్డున కోటేశ్వర స్వామివారి ఆలయానికి తూర్పు భాగంలో 3 గజాల వెడల్పుతో పెద్ద గుంతను తవ్వించి అందులో కపిలమోకును 3 పేటలు పెనవేసి దానిని ఆ గుంతలో మూరెడు వరకు పైభాగాన ఉండేట్లు అమర్చేవారు. ఆ గుంతలో పెన్నానది నీటిని నింపి అందులో ఆ మోకును వెలిగించేవారు. పెన్నానది నీటినే నూనెగా వెలిగించి దానిని జ్వలింపచేసేవారు. ఆ తర్వాత 60 మట్టి ముంతలను ఒకే రకానివి కాక కొద్ది కొద్దిగా తేడా ఉన్న ముంతలను తెప్పించి ఆ గుంత దగ్గర పెట్టేవారు. 60 రోజుల పాటు వ్యాధిగ్రస్తులచే పవిత్రమైన పెన్నానదీ జలాలను ఆ ముంతల్లో పోయించేవారు. ఆ భయంకర వ్యాధికి ఇదెక్కడి వింత వైద్యమో ఎవరికీ అంతుపట్టేది కాదు. అయినా వ్యాధిగ్రస్తులు స్వామివారు చెప్పినట్లు చేస్తూ ఉంటే స్వామివారు ఆ సమీపంలోనే అగ్నిగుండం వెలిగించుకొని తదేక దీక్షతో తపోనిష్టలో ఉండేవారు. ఆ 60 రోజులు స్వామివారు వ్యాధిగ్రస్తుల కోసం అగ్నిగుండం వద్ద అలాగే కూర్చొని కఠోర నిష్టలో ఉండేవారు. ఆ సమయంలో స్వామివారు మరింత ప్రకాశమానంగా జ్యోతిస్వరూపిణిగా ప్రజలకు దర్శనమిచ్చేవారు. స్వామివారి కరుణా కటాక్షంతో ఆ 2 నెలల కాలంలోనే వ్యాధిగ్రస్తుల శారీరక బాధలు, మానసిక బాధలు అన్నీ తొలగిపోయేవి. వారందరూ ఆ ప్రాణాంతకమైన ఉదరపు వ్యాధి బారి నుంచి బయటపడి క్షేమంగా ఉండేవారు. స్వామివారి సంరక్షణలో వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు కలిగేవి. ఆ వ్యాధి ఏమిటో, స్వామివారు ప్రదర్శించిన మహిమ ఏమిటో గాని భక్తులందరూ స్వామివారి దయతో ఆ వ్యాధి నుంచి విముక్తమయ్యేవారు. ఆ భయంకర వ్యాధిని అనుభవిస్తూ నరకయాతన పడుతున్న బాధితులకు ఇంతకన్నా కావలసింది ఏముంది? సాక్షాత్తు ఇది అవధూత భగవాన్ శ్రీ venkaiyaswamy వారు రోగార్తుల జీవితాలకు ప్రసాదించిన వరమే. పెన్నా నీటితో కపిలమోకులు జ్వలించడమేమిటి? మట్టి ముంతల్లో నీరు పోస్తే అంత భయంకరమైన వ్యాధి పూర్తిగా నయమైపోవడం ఏమిటి? ఇదంతా ఆ అవధూత స్వామి మహిమే తప్ప మరేమీ కాదని అక్కడి ప్రజలందరికీ అర్థమైపోయింది.
శ్రీ venkaiyaswamy వారు దైవాంశ సంభూతుడైన మహా అవధూత అని అప్పటికి అందరికీ అనుభవంలోకి వచ్చింది. బహుశా వారిని ఆ వ్యాధుల బారి నుంచి రక్షించడానికే స్వామివారు కోటి తీర్థం వద్ద అలా ఎంతో కాలం ఉన్నారనిపించింది. ఇలా వందలాది మంది వ్యాధిగ్రస్తుల బాధలను, వ్యాధులను ఉపశమింపజేయడంతో ఆ వ్యాధిగ్రస్తులే కాక చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల ప్రజలు కూడా స్వామివారి మహిమలను కళ్ళారా చూసి స్వామివారికి భక్తులైపోయారు. ఆనాటి నుంచి తాము కూడా తమ కష్టాల నుంచి బయటపడేందుకు, స్వామివారి అనుగ్రహానికి పాత్రులయ్యేందుకు భక్తజనం తపించేవారు. అదేవిధంగా బద్వేలు వద్ద ఉన్న పెన్నా నదిలో స్వామివారు తన వింతైన లీలలను ప్రదర్శించారు. స్వామివారే స్వయంగా అక్కడున్న ఇసుకను మోసుకుని తెచ్చి 5 అడుగుల ఎత్తున కట్ట వేసేవారు. అక్కడ నిలిచిన నీటిని చిన్న కాలువల ద్వారా నదీ ప్రవాహానికి కొంత దూరం ఎదురు ప్రవహింపజేసి మళ్ళీ నది నీటిలో ఆ పాయను కలిపేవారు. ఆ నీరు కలిసే చోట కంప చెట్లను తెచ్చి నిప్పు పెట్టేవారు. స్వామివారు అదే పనిగా చేస్తున్న ఈ పనులు ఎవరికీ అంతుపట్టేవి కాదు. భక్తులెవరైనా వచ్చి ఎందుకు స్వామి ఇదంతా చేస్తున్నారని అడిగితే, ఊళ్ళల్లో జబ్బులు తగ్గేందుకులేయ్యా, పెద్దమ్మోరు కలరా అన్నీ తగ్గుతుండ్లాయ్యా అనేవారు. ఇలాంటి అద్భుతమైన స్వామివారి మహిమలు పూర్వ గ్రంథాల్లో ఎన్నో ఉన్నాయి. ఓం నారాయణ ఆదినారాయణ. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and subscribe.